హలో ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా మైదా పిండి తీసుకుని అందులో కొంచెం ఉప్మా రవ్వ కలిపి పూరి పిండిలాగా తడిపి ముద్దలా చేసుకోవాలి. వాటిని చిన్న చిన్న గోటి సైజులో రౌండ్ రౌండ్గా చుట్టేసి వాటిని గవ్వల పీటతోని గవ్వలా ఒత్తాలి. ఒత్తితే ఇలా డిజైన్ డిజైన్గా వస్తుంది. చూడండి గవ్వల పీట ఎలా ఉంది. అలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అలా ఒత్తితే గవ్వల మాదిరి అవుతాయి. చూడండి ఈ వీడియోలో చూపించినట్టు చేయండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఈ గవ్వలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఆయిల్లో ఎలా అవుతుంది. చూడండి లైట్గా బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. మొత్తం అలా ప్రిపేర్ చేసుకొని పెట్టిన తర్వాత బెల్లం పాకం చేసి బెల్లం పాకంలో ఇలా ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నీ వేసి ఇలా కలిపామనుకున్న అందులో బెల్లం పాకం ఇంకా అడుగున ఏమైనా ఉందంటే అది కూడా డ్రై అయిపోతుంది. తర్వాత ఇలా రెడీ అవుతాయి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు బెల్లం గవ్వలు. చూడండి ఎలా ఉన్నాయి, కొంచెం జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా. ఇందులో కొంచెం ఇలాచి పొడి, కొంచెం.